దా చిన్నారి, తీసుకురా. అమ్మో, 2 లీటర్ల ఆయిల్ డబ్బా లేపింది నా చిన్నారి. జై బాహుబలి, జై హనుమా. Come, come, little princess.
బియ్యం బస్తాము.
తీసుకురా, వంట చేసుకుందాం. డబ్బాలు లేక. తీసుకురమ్మా. దా, తీసుకురా, తీసుకురా. అందుకే ఆమ్ తినాలమ్మా. ఆమ్ తినపోతే బలం రాదు బేటా. తీసుకురా, ఒక్కదాని వస్తున్నావేంది?
ఎందుకు ఎప్పుడు వాళ్ళని అడుగుతావు? వాళ్ళకే అన్ని.
చిన్న పాప, చిన్న టెడ్డీ బేర్ అంటే అమ్మకి ఇష్టం.
మన సద్రి పోనే పోరు.
చిన్న టెడ్డీ బేర్ అమ్మది.
బట్టలు పైన పెట్టు.